Good morning. బాగున్నారా? ప్రార్థన చేసుకున్నారా? మంచిది. ప్రతిరోజు ఒక్క అధ్యాయమైన బైబిల్ చదవండి. బలవంతులుగా దేవుడు మిమ్మల్ని చేస్తాడు. దేవుని వాక్యం ఎందుకు చదువుతుందంటే దేవునితో మాట్లాడుతున్నాను, దేవుని ప్రేమిస్తున్నాను, దేవుని చిత్తము నాలో నెరవేరాలని ఆశ కలిగి ఉంటే ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఒక విషయం తెలుసా? ఒకసారి దావీదు భక్తుడిలాగా అంటున్నాడు, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరవకము. అంటే దేవుడు ఎప్పుడు మనకి ఏం చేస్తాడట? ఉపకారం. అపకారం చేసేవాడు కాదు, అపకారం నుంచి తప్పించటానికి ఈరోజు ఉదయం నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు చేసే ఉపకారం ఏంటో తెలుసా? దేవుడు వాగ్దానం, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతను తప్పిస్తాను. ఎక్కడి నుంచి తప్పిస్తాడంటే శోధన నుంచి. ఈ రోజున వెళ్తున్న ప్రయాణములో ఎదురవుతున్న శోధన నీకు తెలియదే. నీ వాహనం డ్రైవ్ చేస్తున్నావు, ఏం జరుగుద్దో నీకు తెలియదే. కానీ దేవుడు నీ వాహనానికి, నీ జర్నీ అంతటిలో దేవుడు కాపుదల ఉండాలని ప్రార్థనాపూర్వకముగా ఉండండి. ఎప్పుడైతే నీ ప్రయాణం సురక్షితంగా గమ్యాన్ని చేరిందో ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకు ప్రాణమాన్ని దేవుని స్తుతించాలి. అలా స్తుతిస్తున్నప్పుడు అతను ప్రేమించటం అనే మాటలోకి వెళ్ళి మనం చూస్తే ఏంటి ప్రేమించటం? ఒకటి, ఉదయమే ప్రార్థించాలి, వాక్యాన్ని చదవాలి, ఆయనతో నడవాలి. ఆయన ప్రేమించటం అంటే నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఈరోజు చాలామంది దేవుడిని ఎరగక చీకటిలో త్రాగుబోతులుగా రకరకాల వ్యసనక్రాంత జీవితంలో ఉన్నారు. వారికి సువార్త చెప్పు, వారిని వెలుగులోకి నడిపించు. పాస్టర్ గారు ఇవాళ వాగ్దానం కదా? అవును, ఆయన పని చేయటమే నువ్వు ఒక వాగ్దాన పుత్రుడిగా దేవుడు నిన్ను చేస్తాడు. ఆయన పని నువ్వు చేస్తే నీ పనంతటిని ఆయన చక్కబెడతాడు. నువ్వు ఆయన ప్రేమిస్తే ఆయన నిన్ను ఇంకా ఎక్కువగా ప్రేమించి నీ అవసరాలు తీరుస్తాడు, నీ అక్కర్లను రద్దు చేస్తాడు, నీకు అభిషేకముతో నింపుతాడు. అప్పుడు నువ్వు పాడుతావు, ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును యేసయ్యా, ఏమని వివరింతును. చూడు, ఒక దినం కృంగిపోతున్న నీకు కృప చూపించిన దేవుడు, బలహీనమైపోతున్న నీ జీవితం బలపరిచిన దేవుడు, ఈరోజు నువ్వు ఒక చక్కగా పాడి ఆరాధన చేస్తూ ఉంటే, ఆయన ప్రేమిస్తుంటే చీకటిలో ఉన్న వారిని వెలుగులోకి నడిపించాలి. ఒకటి, ఎప్పుడైతే నువ్వు నడిపిస్తావు, నీ బిడ్డలతో మార్గములో దేవుడు తోడయుండి నీ బిడ్డలకు అనాలోచన నుంచి బిడ్డలు విడిపించి ఆస్తికి కర్తలుగా చేయగల సమర్థుడు.
నా ప్రభు సన్నిధిలో ఎవరు దేవుని మాట వింటారో వాడిని దేవుడు ఒక ఉన్నత స్థితిలోకి నడిపిస్తాడు. ఈ krupaa vagdhanam వింటున్న నీవు ఆయన ప్రేమించటం అలవాటు చేసుకోండి. ఆయన గ్రంథాన్ని చదవటం అలవాటు చేసుకోండి. ఆయన నీ ప్రయాణములో ఆయన నీకు తోడైండి, రానయ్యన్న కీడుని తప్పిస్తాడు. రెండో మాట చూస్తే పునరా, ఆయన నిన్ను ప్రేమిస్తున్న నిన్ను నీ ఆత్మ నరకానికి వెళ్లకుండా తన రాజ్యానికి నడిపించడానికి ఆయన నీ కొరకు సిలువలో శ్రమపడి ప్రాణం పెట్టి తిరిగి లేచి నీ ప్రాణానికి ఆయన ప్రాణం అడ్డు. చాలామంది అంటారు, ఓ నీ ప్రాణం నా ప్రాణం అడ్డు అంటారు, కానీ మనిషే కనపడ్డు. నా ప్రభు అనలేదు, అనకుండానే మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. అలాంటి వాడిని నువ్వు ప్రేమిస్తే అతను అంటాడు, అతడు నన్ను ప్రేమించున్నాడు గనక నేను అతన్ని తప్పిస్తాను, అతను నా నామమును ఎరిగిన వాడు గనక నేను అతనిని కనపరుస్తాను. మొర్దెకై ఆయన నామాన్ని ఎరిగిన వాడు కాబట్టి ఎక్కడ కూర్చోబెట్టాడు? అంబారీ మీద. పునర శత్రు ఎదుట భోజనం సిద్ధపరిచాడు. ఈరోజు నీ కుటుంబం దీనస్థితిలో ఉందా? ప్రభుని ప్రేమించు. పరిస్థితులు బాగోలేదా? ఆయన ప్రేమించు. ఆయన గ్రంథాన్ని చదువు, ఆయన మాట విను, నీ ప్రయాణంలో తోడైన కృతజ్ఞతలు చెప్పు. ఆయన ప్రేమించటం అంటే పిల్లలు అంటిపళ్ళు పట్టుకెళ్ళి పెడతాం కాదు, ఆయన ప్రేమించడం ఆయన మాట వినుట. అలా చేస్తే నీ మాటలు ఎన్ని నీ కుటుంబంలో ఏ లోటు ఉందో, ఏ ప్రతికూలత ఉందో తొలగించి నిన్ను గొప్పవారినిగా చేసి ఆయన సాక్ష్యం నీలో స్థిరపరుస్తాడు. ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ ఈ krupaa vagdhanam వింటూ ఇంకా ఎవరైతే తెలీదో వాళ్ళ లింక్ పంపించండి. దేవుని కృపలో వర్ధిల్లి క్షమాభివృద్ధి కలిగి ఆయన్నే ప్రేమిస్తూ ఆయన చిత్తాన్ని నెరవేర్చండి. ఆయన ప్రేమ మీకు తోడైండి నడిపించునుగాక. ఆమేన్.